ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ రైతులు కోడలు కొన్నారు.
యూట్యూబ్లో పెడుతున్నావా కదండి?
ఎంత కొన్నారు? ఎంత కొంటారు అంటే?
కొన్నారా? ఎంత?
నేనే అడుగుతున్నా, ఎట్లా కొంటారు? ఎంత కొంటారు అంటే?
1.80.
కరెక్ట్ చెప్పు రేటు.
1.80.
1.80. సిటీ కాకుండా 1.80 కదా.
1.80.
ఏ ఊరు మనది?
మరడిపల్లి, చింతపల్లి మండలం,
మారెడ్డిపల్లి, చింతపల్లి మండల్, నల్గొండ జిల్లానా?
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా రైతులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న?
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు.
ఒకటి 6, ఒకటి 4 పళ్ళ కోడలు. బాగానే పడ్డాయి. ఫస్ట్ ఎంత చెప్పినారు రేటు? Purna farms. ఎంతమంది వచ్చారు మీరు? పక్కపక్కలు ఉన్నాను అంత. ఉన్నారు ఉన్నారు, అట్లే ఉన్నాను. ఐదుగురు రైతులు వచ్చి అయితే ఈ 4, 6 పళ్ళ కోడలు అయితే కొన్నారు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఒక జతకే వచ్చిండ్రా, ఇంకా తీసుకొని వచ్చిండ్రా? కొన్నావా? ఇది కూడా కొన్నారా? ఇదేం తక్కువ పడ్డది? 1,05,000 సింగిల్ ఎదికే పడ్డది. 1,05,000 అంట. ఇది కూడా జత ఉందా మీతోనా ఇది?